Kashmir వ్యాలీలోని వులార్ సరస్సులో తామర పువ్వులు తిరిగి విరబోయనున్నాయి. ఇదొక అద్భుతం అని చెప్పొచ్చు. మర్చిపోలేని అద్భుతం అంటున్నారు. దాదాపు 33 సంవత్సరాల క్రితం అంటే 1992లో వులార్ సరస్సు దగ్గర ఆకస్మిక వరదలు వచ్చాయి. హిమాలయాల నుంచి విపరీతమైన పూడిక మట్టి కిందకు పడిపోయింది. దాంతో అప్పట్లో అద్భుతంగా కొన్ని ఎకరాల విస్తీర్ణంలో ఈ వులార్ నది దగ్గర తామర పువ్వులు విరబూసేవి. ఇవి చూడడానికి కనుల విందుగాను, ఈ కలువ పూల యొక్క కాండంతో స్థానిక కాశ్మీరీలు పండుగకి పబ్బాలకి వంటలు కూడా చేసుకునేవారు. వీరి వంటకాల్లో కలువ పువ్వు యొక్క కాండంకి ప్రత్యేకమైన స్థానమే ఉందనుకోండి. ఈ విధంగా ఈ తామర పువ్వులు కాశ్మీరీల జీవన విధానంలో ఒక భాగమైపోయాయి. తామర పువ్వుల యొక్క కాండంని అక్కడ నాద్రుయాక్ని రోగం జోష్ అని పిలుస్తారు. తామర పువ్వుల కాండంతో చేసిన కూరలు చాలా రుచికరంగా ఉండటంతో కాశ్మీరీలు అమితమైన ఇష్టంతో తింటారట. 1992వ సంవత్సరం వరకు ఈ కలువ పూలు ఈ సరస్సు దగ్గర విరబూసేవట. అయితే 92లో వచ్చిన వరదల కారణంగా తామర పువ్వులు పూయలేదట. 30 సంవత్సరాల నుంచి కనుమరుగైపోయాయి. దాంతో అక్కడ స్థానిక నివాసితులందరూ ఇంకా జీవితంలో కలువ పువ్వులు చూడలేము, కాండం కూరలు తినలేమేమో అనుకున్నారట. అయితే తామర పువ్వుల విత్తనాల యొక్క అద్భుతం ఏంటంటే, తామర పువ్వు యొక్క విత్తనం చాలా బలంగా దృఢంగా ఉండటంతో కొన్ని వందల సంవత్సరాల పాటు వాటి యొక్క నాణ్యత కోల్పోవు. ఈ మధ్య వులార్ నది యొక్క Wular conservation and management authority వాళ్ళు అక్కడ ఉన్న పూడిక మట్టి మొత్తం తీసేశారు. దాదాపు 79 లక్షల క్యూబిక్ మెట్రిక్ పూడిక మట్టిని తీసేశారు. దాంతో మరలా ఈ వులార్ సరస్సు ప్రాంతంలో సూర్యరశ్మి సోకడంతో అక్కడ ఉన్న నీరు మొత్తం శుభ్రం అయిపోయింది. వరదలు రాకముందు నదీ జలాలు ఎలా ఉండేవో ఇప్పుడు అలా ఉన్నాయి. దీంతో ఇంతకు ముందు వులార్ నది తామర పువ్వులతో ఎంత అద్భుతంగా ఉండేదో ఇప్పుడు అంతే అద్భుతంగా తామర పువ్వులు వులార్ సరస్సులో విరబూస్తున్నాయి. వులార్ నదిని గత 3-4 సంవత్సరాల నుంచి శుభ్రం చేస్తూనే ఉన్నారట. తిరిగి వులార్ సరస్సులు కలువ పూలు పూయడంతో కాశ్మీరీల ఆనందానికి హద్దే లేదన్నమాట. ఇది దైవ సంకల్పం అని కాశ్మీరీ ప్రాంత వాసులు చెప్పుకుంటున్నారు. ఈ నదిలో పూసే పూలని కాశ్మీరీ రాణులు అంటారట. ఈ పువ్వులు చాలా అందంగా స్వచ్ఛంగా ఉంటాయి. వులార్ నది ఆసియాలోనే అతిపెద్ద స్వచ్ఛమైన నీరు ప్రవహించే నది. ఇక్కడ కొన్ని వేల ఎకరాల్లో తామర పువ్వులు పంట పండిస్తారు. తరతరాలుగా తామర పువ్వులు కాశ్మీరీలకు చాలా ప్రత్యేకమైనవి. 2020 నుంచి వులార్ నదిని శుభ్రం చేస్తున్న కాశ్మీరీల కల నెరవేరి తామర పువ్వులు విరబూశాయి.